ఎంత చెప్తారు పెద్ద రేటు? ఎంత చెప్తున్నారు రేటు?
1.10.
1.10, 1,10,000 అన్నట్టు పళ్ళు ఎద్దులు గ్యారంటీ.
ఎడ్లు గ్యారెంటీ.
పొడిచి దగ్గర తన్నది కానీ ఏం లేదా? రెండు పక్కలు పోతాయా?
లేదు, ఒక్క పక్క.
ఒకే పక్క వస్తాయా? ఫోన్ ఇది ఎడం పక్క వస్తుందా?
ఇది ఎడం పక్క ఇది.
అది కుడి పక్క వస్తుంది.
ఇది కుడి పక్క.
గ్యారంటీ. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబర్ లేదన్న.
నంబర్ లేదా? ఎవరు?
ఎవటం.
ఎవటం. పేరు?
నెబ్సావు.
నబీసాబా? ఎంత చెప్పారండి జత?
72 చెప్పండి.
72,000 ఫ్రెండ్స్, 72,000. పళ్ళనా?
పళ్ళు ఇది 6 పళ్ళు.
ఇది 6 పళ్ళతో ఉంది. ఇంకా ఇది సాగల్సిన. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరునా?
పరతాపురం.
పర్తాపురం. పేరు?
పేరు రామంజీ.
రామంచి. ఫోన్ నెంబర్ చెప్పండి.
63 00 51 68 80.
63 00 51 68 80. రెండు పక్కలు వస్తాయా ఇక్కడ?
రెండు పక్క వస్తాను.
ఎట్లా కట్టుకో.